రాష్ట్రంలో కార్యకర్తల శ్రమతోనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క స్పష్టం చేశారు. కొందరు బీజేపీ, బీఆర్ఎస్ గొంతుకలై మాట్లాడుతున్నారని మండిపడ్డారు. తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలపై స్పందించిన సీతక్క కులగణనపై అభ్యంతరాలు ఉంటే శాసనమండలిలో మాట్లాడొచ్చని సూచించారు. బీఆర్ఎస్ చేయలేనిది మేం చేశామని అభినందించాల్సింది పోయి విమర్శలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తన ఓటమిపై తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు సిడబ్ల్యూసీ సభ్యుడు వంశీచంద్రెడ్డి చెప్పారు.
కొంతమంది బీజేపీ గొంతుకలై బీఆర్ఎస్ గొంతుకలై మాట్లాడేటోళ్ళకు మేము చేసింది ఏది కూడా నచ్చుతలేదు. బీజేపీని చేయమంటే దేశంలో సాధ్యం కాదని బీజేపీ నాయకులు ఇక్కడ సన్నాయి నొక్కులు నొక్కుతారు. మేము చేసింది మాత్రం అబద్ధమని ఒక దిక్కు బీజేపీ మాట్లాడతారు, వాళ్ళ ఫాలోవర్స్ వివిధ రూపాలలో ఉన్న వాళ్ళు మాట్లాడతారు. కాబట్టి ఏం తప్పునో చెప్పమంటే చెప్పడం లేదు. మండలి ఉంటాయి కదా, అలానే డిస్కస్ చేయమను, లేకుంటే ఎక్కడైనా కూర్చోబెట్టి చెప్పొచ్చు కదా, దాందేముంది. రాహుల్ గాంధీతో పోల్చుకునే అర్హత ఆయనకు లేదు. ఇంకా రాహుల్ గాంధీ గారిని కోట్ చేసిండంటేనే ఆయన గురించి అర్థమైపోయింది.